బంగారం ఎప్పుడు కొనాలో ఎప్పుడు కొనకూడదో జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఎప్పుడైనా సరే శనివారం రోజు ఆదివారం రోజు బంగారం కొనకూడదు. శనివారం బంగారం కొంటే మాత్రం తొందరలోనే ఆ బంగారం పోతుంది, దొంగలైనా ఎత్తుకెళ్ళిపోతారు, ఎక్కడైనా ట్రావెలింగ్లో అయినా బంగారం పోతుంది. కాబట్టి శనివారం రోజు ఎప్పుడూ బంగారం కొనకూడదు. అలాగే ఆదివారం కూడా సాధ్యమైనంత వరకు బంగారం కొనకూడదు. బుధవారం కానీ గురువారం కానీ శుక్రవారం కానీ బంగారం కొంటే చాలా మంచిది. అలాగే గురువారం శుక్రవారాల్లో గురుహోర అని ఉంటుంది. ఆ గురుహోరలో బంగారం కొంటే చాలా మంచిది. సహజంగా ఈ గురుహోర అనేది గురువారం పూట ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో ఉంటుంది. అలాగే శుక్రవారం శుక్రహోర అనేది ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో ఉంటుంది. అయితే రాత్రిపూట బంగారం కొనటం అనేది